దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారిని kamareddy MLA కాటిపల్లి వెంకటరమణారెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనానంతరం నాగిరెడ్డి మండపంలో అర్చక స్వాములు వారిని ఆశీర్వదించారు.
జయమంగళం. శ్రియం వర్చస్యమాయుష్యమారోగ్యమాయుధా శోభమానం వర్త్యతే ధాన్యం ధనమింద్రాయ సోమాః సువర్ణకమాయుః. దేవేంద్రియే ప్రతిష్టతి స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంకినటువంటి దర్శన మొక్కుబడిని ఇస్తున్నాము. మమ్ములను మా కుటుంబాన్ని చల్లగా రక్షించు రాజరాజేశ్వర. యావత్ పునర్దర్శన ప్రాప్తిరస్తు. భోలాశంకర భగవానికి జై.
ఓం నమః శివాయ. ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం సందర్శించడం జరిగింది. మా ఇంటి దేవుడైనటువంటి రాజరాజేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అధికారికంగా ఎమ్మెల్యే అయిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసము వేములవాడ రావడం జరిగింది. నిద్ర చేసి ఇవాళ ఉదయం స్వామివారిని 4:30కు దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషమైనటువంటి, ఆధ్యాత్మికంగా రాజరాజేశ్వర స్వామి ఆ పరమశివుడి ఆశీస్సులు ఈ లోకంలో ఉన్న అందరికి కూడా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.